మనం ఇప్పుడు saddapind లోపలికి అయితే వెళ్తున్నాం. 850 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నారన్నమాట. saddapind 850 రూపాయలు టికెట్ తీసుకున్నారు. సో లోపలికైతే వెళ్ళి చూద్దాం మనం ఎలా ఉంటుందో. మొత్తం పంజాబ్ ట్రెడిషన్స్ ఇవన్నీ ఉంటాయంట ఇక్కడ. ఒక 3 అవర్స్ అయితే పడుతుంది లోపల ఉండడానికి టైము. ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగుంటుందని చెప్తున్నారు. బిగ్గెస్ట్ కాట్ ఇన్ ఇండియా అంట. చూడండి ఎంత పెద్దది ఉందో మంచం, ఎంత పెద్దది ఉందో చూడండి. ఎంతమంది అయినా పడుకోవచ్చు దీని మీద. ఒక 50 మంది పడుకున్నా సరిపోతుంది, అంత పెద్దది ఉంది మంచం. మరేమో అనుకున్నాను, ఎవరు మనుషులు ఎవరు బొమ్మలు అర్థం కావట్లేదు నాకు. ఫ్రీ అయి లస్సీ ఇస్తున్నారు. బస్.
सामने मक्की की रोटी, सरसों का साग, नाल गुड़, नाल मक्खन, वही टेस्ट कर।
సూపర్ ఉంది లస్సీ అయితే.
की रोटी, सरसों का साग, नाल गुड़, नाल मक्खन, वही टेस्ट कर।
ठीक वो भी फ्री है। Thank you. क्या क्या है रोटी?
मक्की की रोटी, सरसों का साग, साथ में मक्खन, गुड़, लस्सी।
एक रोटी बस है।
आप क्या खाओगे?
बस बस थोड़ा।
चखना?
थोड़ा डाल।
थोड़ा। कहाँ से आए हो?
मैं हैदराबाद से।
ये आए, welcome.
Thank you. ఒక రోటీ అయితే ఇచ్చారు. ఎన్నన్నా పెడతారు కానీ మనం మాత్రం ఒకటే తీసుకున్నాం. మక్కీకి రోటీ అంట. అదిరిపోయిన టేస్ట్ అయితే, తీపిగా ఉంది కాకపోతే. ఇదంతా వడ్లు తీసేది అనుకుంటా. ఈ పేడ పిడకలో. ఇందాక అక్కడ ఒక అతను పిలిచాడు, వెళ్ళలేదు. చూద్దాం అక్కడ ఏముందో. ఈ మంచం అయితే భలే ఉంది అసలు.
देखना सर, इसमें क्या है, चेक करना। 1 2 3, ये एक, ये दो, इसको बाद में खोलूंगा सर। 1 2 3, कबूतर सर, 1 कबूतर सर, 1 मैजिक। टोकरी सर खाली है। एक कबूतर मैजिक से देखो गायब हो जाएगा। मैजिक देखना सर, एक कबूतर मैजिक से कैसे गायब हो जाएंगे और इसके दो बनेंगे जोड़े। सब चीज का जोड़ा है सर, देखो इसका भी दो बने। जाओ एक और लेके आओ पिंजरे में से, मुड़ रहा है, दो बन के तैयार सर। बोलो ओपन में दिखाओ या इस पर्दे को लगा कर खुले में दिखाओ कि इसे लगा कर ओपन। ये लास्ट मैजिक है सर, इसी मैजिक पर खुश होकर सर मैं इनाम देते हैं, कला की तारीफ होती है सर। देखो एक कबूतर से दो बनेंगे, दो कबूतर लाओ, 1 2 3। ये सर मेरा मैजिक है सर।
చూసాం కదా మ్యాజిక్. ఇది మీకు మ్యాజిక్ వేరే వీడియోగా పెడతాను, ఎందుకంటే 5 నిమిషాల కన్నా ఎక్కువ వచ్చింది కాబట్టి ఇంకో వీడియోలో పెడతాను మీకు. కుందేళ్ళు ఇవన్నీ ఆల్రెడీ ఎప్పుడో చూసాం కాబట్టి అంత ఇంట్రెస్ట్ ఏమనిపించదు నాకు. ఈ మంచమే ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే ఈ మంచం మనకు అమ్ముతారు అమ్మరో చూడాలి. ఎంత ఉందో, ఏకంగా 100 మంది పడుకోవచ్చేమో, 50 మందికే అది. లోపలికి వెళ్ళే ముందే ఎన్నో ఉన్నాయి ఏకంగా. బాయ్. ఇది ఇందులో మొత్తం ఇండియాలో ఉన్న అన్ని విదేశాలు, అదే ఏంటంటే మనకి మాన్యుమెంట్స్ ఇవన్నీ చూపించారన్నమాట ఇందులో. ఇప్పుడు దాకా మీకు చూసింది ఇదే. రియల్లీ లవ్ Amritsar, నాకు చాలా బాగా నచ్చింది. ఇది నాకు 4th 5th home టౌన్లో అనిపిస్తుంది నాకు ఎందుకో. ఆల్మోస్ట్ 60 days 70 days అయితే ఉన్నాను అమృత్సర్లో. వే టు విలేజ్ అంట. ఫుల్కారీ శారీస్ ఇవి, ఈ శారీ సెక్షన్స్. ఇక్కడ ఓకే, ఇదేదో పాత కిచెన్ అంట, చూద్దాం. ఇంతకుముందు కిచెన్ ఇలా ఉండేది అనుకుంటా. పాతకాలం కిచెన్ అంటే ఇది. ఇది పాతకాలం బెడ్రూము.
ఏం బొమ్మలో ఏ మనుషులు ఏం అర్థం కావట్లేదు. ऐसे अंदर जाना మేడం.
हाँ, ऐसे तुझे हाउस ही देखने हैं अपने ना।
ప్రీతం సింగ్ the Weaver అంట. ఇక్కడ చేనేత వస్త్రాలయం, ఇదంతా చేనేత మాట. చేనేత వస్త్రాలు అయితే చూసాము, చాలా బాగుంది. దీన్ని ఎలా చేశారంటే అనేది షార్ట్ కింద పెట్టాను, అందులో చూడండి. రంజిత్ మహారాజ్ అనుకుంటా. సరే, కల్సాయి విర్సా అంట. All type of swords and army swords ఇవన్నీ ఇక్కడ అన్నీ ఉంటాయి. ఈ మనుషులు ఎవరో బొమ్మలు ఎవరో అర్థం కావట్లేదు నిజంగానే. Let's dance Punjabi folk అంటే ఇక్కడైతే డ్యాన్స్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. పిల్లలు వస్తే బాగుంటుంది ఇక్కడ డ్యాన్స్ చేసుకోవడానికి కానీ అన్నిటికీ. బాగుంది కదా ఇక్కడ మంచాలు కానీ. సరే, మనం నెక్స్ట్ స్టేజ్కి అయితే వెళ్ళిపోదాం. బిన్నీ ఫ్యాబ్రిక్స్ అంట, చూద్దాం లోపల ఏముంటుందో. అయితే బట్టలే కొనుక్కోవచ్చు చక్క, సూటు దుప్పటా అంట, బాగున్నాయి ఇవంతా. ఫుల్కారీ అంట ఇది. స్పిన్నింగ్ వీల్స్ ఇవన్నీ చూద్దాం. ఇదంతా స్పిన్నింగ్ వీల్స్ అంట. అంటే మొత్తం అంతా మనకి ఇక్కడ పంజాబీ కల్చర్ ఇవంతా ఎలా ఉంటుందో మొత్తం అన్నీ, అంటే వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి ఉండే ఇంతకుముందు అని చెప్పి మనకి మొత్తం అంతా చూపించడం జరిగింది. ఈ మంచాల మీద మంచిగా ఇలా చెట్టు కింద వేసుకొని పడుకుంటే మాత్రం ఉంటుంది.
ਸਤਿ ਸ਼੍ਰੀ ਅਕਾਲ ਜੀ, ਖਿਚੜੀ ਖਾਓ, बाजरे की खिचड़ी छको।
సస్రాకాల్జీ ठीक थोड़ा दे दो बस, ज़्यादा नहीं.
ਆਂਟੀ ਆਂਦੀ ਛਕੋ ਛਕੋ।
ఇదేదో బాజ్లీకి కిచిడి అంట, పప్పుగా భలే ఉంది. దీని మీద నెయ్యి అయితే వేసారు.
850 రూపీస్ వర్త్ అని అనిపిస్తుంది నాకైతే. అది ఇది కాదు, మొత్తం మంచి టేస్ట్ అయితే ఉంది అసలు, కమ్మటి నెయ్యి. ఎందుకంటే ఇక్కడ మనకి స్వచ్ఛమైన పాలు దొరుకుతాయి, గేదె పాలు కానీ ఆవు పాలు కానీ. సో మిల్క్ ప్రొడక్ట్స్తో ఇబ్బంది ఉండదు, కల్తీ ఉండదు. మెయిన్ జనరల్గా సిక్కులు కల్తీకి ఒప్పుకోరు ఎక్కడా, కల్తీ చేసినట్టు ఎక్కడ చూడం. వాళ్ళ తర్వాత స్వాతంత్రం తర్వాత పాపం నష్టపోయింది కూడా మనకి సిక్కులే బాగా నష్టపోయారన్నమాట పంజాబీ వాళ్ళు పార్టీషన్ తర్వాత. కానీ ఒకరు మోసం చేయడం కానీ ఇది కానీ తెలియదు వీళ్ళకి. మ్యాక్సిమం సహాయం చేయడానికే ట్రై చేస్తారన్నమాట ఎవరికన్నా సరే. తినేసాము, నెక్స్ట్ వేరే చోటకి అయితే వెళ్దాం. ఇదేదో ఫిలిం అంట, చూద్దాం. సారీ, నేను సెల్ఫీ కెమెరాలో పెట్టానా, తిప్పుతాను ఉండండి. పంజాబీ డ్రెస్తో మనం ఫోటో కూడా దిగొచ్చు అంట ఇక్కడ. ఒక 50 రూపాయలు ఇచ్చి దిగితే అయిపోద్దేమో, చూద్దాం, దిగుదాం, ఎంత దూరం వచ్చాం కదా. 50 రూపీసే అంటున్నారు, సో రీజనబులే కాబట్టి దిగొచ్చు. అవి ఆప్ దేతా ఠీకే. మొబైల్లో తీస్తారంటే డ్రెస్సులు అంత ఏమనిపించలేదు నాకు, సరే అని చెప్పి ఇంకా నెక్స్ట్ వీళ్ళంతా ఇక్కడ యాక్టర్సా అనుకుంటా, పంజాబీ యాక్టర్స్ నగ్రీస్, వడాలి బ్రదర్స్ అంటే వీళ్ళు. వీళ్ళ హిందీ యాక్టర్ తెలుసు కదా, ధర్మేంద్ర. సో ఇది అంతా ఫిల్మోగ్రఫీ, ఇదంతా పంజాబీ ఫిల్మోగ్రఫీ అన్నమాట. పాత టేప్ రికార్డు, మా ఇంట్లో కూడా ఒక టేప్ రికార్డు ఉంది ఇది. అలాగే డోలు, డోలక్కు ఇవన్నీ ఉంటాయి. ఇది తర్వాత వచ్చింది, ఇది తర్వాత వచ్చిన మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్. నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది మ్యూజిక్ అనేది లేకపోతే అసలు ప్రపంచానికి టైంపాస్ ఏంటో అనిపిస్తుంది. నిజంగా ఒక్కసారి ప్రపంచంలో మ్యూజిక్ తీసేసి చూడండి, టైంపాస్ అనేది ఉండదు, మ్యూజిక్ కానీ ఇవి కానీ. అది కనిపెట్టిన వాళ్ళకి నిజంగా ఆస్కార్ కాదు కదా, ఆస్కార్ ఏంటి నోబెల్ ప్రైజ్ కాదు కదా, అంతకన్నా పెద్ద ప్రైజ్ ఏదన్నా ఉంటే అది ఇవ్వచ్చు. యాక్టర్స్ ఇవి different different types of cameras అంట. హిందీ సినిమా యాక్టర్స్ వీళ్ళంతా. ఇందులో మనకు తెలిసిన వాళ్ళు రేఖాజీ, అక్షయ్ కుమార్, అమరీష్ పూరి. సో ఇలా కొంతమంది తెలుసు మనకి. అక్షయ్ కుమార్ ఫోటో కూడా పెట్టారు ఇక్కడ, గొప్ప అని చెప్పాలి.
Juice 200 ml juice बोले तो क्या रहता है जी? जूस
Tetra pack.
Tetra pack वाला ठीक है, ये एक स्प्राइट दे दो।
Bottle can.
Can वाला कितना?
40 रुपये।
ठीक। బైజూ బవరా అంట ఇదేదో. మీనా కుమారి, భరత్ భూషణ్ ఓల్డ్ యాక్టర్స్ అనుకుంటా. డ్రెస్సులు అన్నీ కలర్ఫుల్గా ఉంటాయి లేడీస్ ఎందుకో కానీ. ఈ డ్రెస్ బాగుంది కదా, అన్ని డ్రెస్సులు కొనేయాలనిపిస్తుంది, కాకపోతే డబ్బులు ఉండాలి కదా. షాగ్నా గీత్ అంట, చూద్దాం లోపల. ఎంత బాగుంది అమ్మాయి.
ਹਾਂਜੀ, ਵਲੌਗ ਬਣਾ ਰਹੇ ਹੋ? ਸ਼ਕਲ ਸੋਹਣੀ ਆਣੀ।
కుछ भी गाना अच्छा गाना गाओ. ఇది బెడ్రూమ్ అంట. ఏమీ ముట్టుకోవద్దు అంటున్నారు కాబట్టి ఏమీ ముట్టుకోవట్లేదు. కొన్నాళ్ళు పోతే ఇప్పుడు మనం వాడే వస్తువులు కూడా ఇలాగే పెడతారేమో, అప్పట్లో ఇవి వాడేవారని. ఎందుకన్నా మంచి, అందుకే పాత వస్తువులు ఏవి పడేసుకోకూడదు అంటారు. ఎందుకు అనుకుంటున్నారు? ఇలా ఇట్లో అన్నిట్లోనే పెడతారన్నమాట మ్యూజియంలో. అప్పుడు ఎక్కువ రేటు ఉంటాయి. అప్పట్లో చూడండి 1000 రూపాయల నోటు పడేసుకున్నారు. ఇప్పుడు అది 1000 రూపాయల నోటు ఒక 10-15 ఏళ్ళు అయిన తర్వాత అది ఒకటి ఉందని చెప్పి దానికి ఎక్కువ రేటు కలెక్ట్ చేస్తారన్నమాట. సో ఇప్పుడు మనకున్న మంచాలు ఇవన్నీ అందుకే పడేసుకోకూడదు ఏ వస్తువులు అన్నానే. ఇలా దాచుకుంటే ఆంటిక్ పీసుల్లా ఉంటాయి. అరే ఏంటి కరెంట్ పోయింది. ఇది డైనింగ్ టేబుల్ భలే ఉంది అసలు. వాడారు కదా, అందుకే మ్యాజిక్ దగ్గర ఒక 100నే ఇక్కడ ఒక 100 చదివించుకున్నాం, బాగా పాడారని.
పెద్దోళ్ళు తెలిసి ఉండరు, అందుకే ఇంకా జైల్లో ఉన్నారు, బెయిల్ రాలేదు ఈయనకి. అప్పట్లో ఫోన్ ఇది. పోస్ట్ బాక్స్ లోపలికి వెళ్ళి చూద్దాం. పోస్ట్ ఆఫీస్ saddapind అంటే ఎలా ఉందో. ఇది పోస్ట్ ఆఫీస్ అంట saddapind. Type writer, trump call బాగుంది కదా పోస్ట్ ఆఫీసు.
ये कारपेट बन रहा है सर।
కార్పెట్ బనాతా,
हाँ जी, बैठे हैं आप यहाँ।
కార్పెట్ చేస్తారంటే వీళ్ళు. చూద్దాం, మీకు షార్ట్లో పెడతాను, మళ్ళీ ఇది లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి. పాత కాయిన్లన్నీ కలెక్ట్ చేశారు ఇక్కడ. అమృత్సర్ వచ్చిన వాళ్ళందరూ ఎవరన్నా సరే ఇక్కడికి వస్తే బాగుంటుంది. ఈ రూపాయలు 2 రూపాయలు మనం చూసాం, ఈ మనం చూడనే కాదు, రూపాయలు 2 రూపాయలు, ఈ 5 రూపాయలు కూడా మనం చూసుంటాం. అరే ఈ గాంధీ గారు ఉన్నాయి చూసాం, ఈ చూడలేదు మనం, సారీ మిస్టేకెన్. ఇవన్నీ పాతవి అనుకుంటా, లేదంటే అప్పుడు పుట్టావా అంటారు ఏమన్నంటే, ఎందుకులే మనకి. చూడలేదు ఫ్రెండ్స్ నేను, ఇందాక తప్పు అయిపోయింది, క్షమించండి, చూడలేదు ఫ్రెండ్స్. ఇది ఏదో 550 రూపాయలు ఇదంట కాయిన్, ఎంత ఉందో చూడండి. ఇది భారత సర్కారీ అనుకుంటా. ఇంకా జలియన్ వాలాబాగ్ మసరు ఈ కాయిన్స్ అప్పుడు పార్లమెంట్ కాంప్లెక్స్ కాయిన్స్ అంటే ఇవి కూడా ఉంది. ఇది ఉప్పల్ న్యూరో అంటూ, ఉప్పల్, అరే మన ఉప్పల్ కాదు కదా ఇది. ఇంత ఆయుర్వేదం మందు ఇస్తారేమో ఇక్కడ, ఇంత ఆయుర్వేదం మందులు. సో అప్పుడు ఈ ఆయుర్వేద వనమూలికలే కదా మనకి మందు, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి. కాకపోతే అప్పుడులో అలా ఆటలు అవి పని చేసినాయి, ఇప్పుడు మన జీన్స్కి పని చేయ అలవాటు అయిపోయింది మన జీన్స్కి ఏది వెస్ట్రన్ మందు అనేది. రైట్ వెళ్దాం. ఈ గూట్లో ఏముంది ఇందా చూసామా, చూసాం ఇందాక. సో అప్పట్లో ఓపెన్ టాప్ కార్ ఇది. ఇది నుయ్యా, ఫోన్ ఇందులో పడిపోదు కదా. ఓకే దూరం నుంచి చూపిస్తాను. ఎందుకు మనం కొన్న ట్రైపాడ్ 300 రూపాయలు, దానికి వారంటీ కూడా లేదు.
ఫ్రీ హెడ్ మసాజ్ అంట, చేయించుకుందాం అనుకుంటున్నాను. కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. అంట చేయించుకుందాం. హాయ్ చెప్పండి. ఏదో షో అనుకుంటా, చూద్దాం ఎలా ఉంటుందో. దీన్ని కూడా మీకు షార్ట్లో పెడతాను, ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోతుంది అని చెప్పి అన్నీ ఇందులో పెట్టట్లేదు. మీరు షార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూసిన వాళ్ళందరికీ ఒక టెస్ట్, అసలు మీరు ఇక్కడ దాకా చూసారా లేదా అని చెప్పి ఒక టెస్ట్ పెడదామని చూస్తున్నా. ఇక్కడ దాకా చూసుంటే అందరూ ఏమని కామెంట్ చేస్తారంటే కామెంట్ రూపంలో saddapind అని కామెంట్ చేయండి ఇక్కడ దాకా చూస్తే. ఈ గేమ్స్ మనకి మన గోదావరి డిస్టిక్ వాళ్ళు తెలియని ఈ గేమ్స్. సో వీటిని లైట్ తీసుకుందాం, ఎందుకంటే మన సంక్రాంతికి ఎంతకన్నా బాబు లాంటి గేమ్స్ ఆడతాం లోన బయట ఇలాంటి గేమ్లు. చెస్ బాగుంది కదా. చెస్ ఈ పాపం మరీ బక్క చిక్కిపోయింది, చాలా బక్కగా ఉంది ఒంటే. పాపం దీనికి సరిగ్గా అన్నం పెట్టట్లేదు అనుకుంటా, ఎంత జాలిగా చూస్తుందో. ఇక్కడ పెట్టడానికి కూడా ఏం లేవు. ఫుడ్ కూపన్ కూడా ఒకటి ఉంటుంది అన్నమాట. 850లో ఏంటంటే ఓన్లీ తిరగడమే కాదు, ఫుడ్ కూపన్ కూడా ఉంటుంది. సో అది ఇక్కడేనా అనుకుంటా రెస్టారెంట్, లాస్ట్లో రెస్టారెంట్ ఉంటుందని చెప్పారు. బహుశా అది ఇదేనేమో, చూద్దాం. All types of traditional toys అంట. మా వాడు అసలే కొత్త బొమ్మ కొత్త బొమ్మ అని అడుగుతున్నాడు. చూద్దాం ఏమన్నా మంచి బొమ్మ ఉంటే తీసుకుందాం. కాకపోతే నేను పెద్ద చక్రాలు ఉన్నాయి తీసుకుంటాను, ఎందుకంటే చిన్న చక్రాలు ఉన్నాయనుకోండి పిల్లలు నోట్లో పెట్టేసుకుంటారు. సో చూద్దాం ఏమైనా పెద్ద చక్రాలు ఉన్నాయేమో. ఇక్కడ ఫ్రీ అన్నారు, చూద్దాం. ఫ్రీ అన్న అయితే మనకు మహా ఇంట్రెస్ట్ కదా. ఒక లైమ్ వాటర్ తీసుకుందాం. ఫ్రీ అంటే ఏదన్నా బాగానే ఉంటాయి, చాలా బాగున్నాయి. అయినాక ఏం మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఏం మాగుతూ ఆత్మానం సర్లే అని చెప్పి ఏదో వాగడం తప్ప. జనరల్గా ఎప్పుడు పిల్లలు మొగుడికి చేసేది ఇదే కదా, తల కొట్టుకుంటూ ఉంటారు మనం ఏం తప్పు చేసినా చేయకపోయినా. సో పిక్చర్లో కూడా అదే చెప్పారు ఇక్కడ. ఈ పెద్ద వింత ఏం కాదు, ఇది అందరి ఇంట్లో జరిగేదే. జొన్నలు ఎత్తుతున్నట్టున్నారు. పాప్కార్న్ చేస్తున్నారు. ఇప్పుడే మనం లెమన్ వాటర్ తాగాం, ఇంకోటి తాగుదాం.
ਟੈਸਟ ਕੀਤਾ ਕਿੰਨਿਆਂ ਨਾਲ ਹੋਈ।
बहुत अच्छा है।
ਉਹ ਯਾਰ ਉਹ ਕਹਿੰਦੀ।
తాగేసాం. నెక్స్ట్ మనకి ఫుడ్ కూడా ఫ్రీ అన్నమాట ఇక్కడ. అంటే 850 కూపన్లోనే ఫుడ్ కూడా వస్తుంది. సో మీరు పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. మంచిగా ప్లాన్ చేసుకుని 2 3 4 అవర్స్ చాలా బాగుంటుంది. ఎందుకంటే అమృత్సర్ టూరు వచ్చినప్పుడు నేను అంటున్నాను, అస్తమానం మనం ఇటు రాము కాబట్టి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ 4 డేస్ అయితే మినిమం ప్లాన్ చేసుకోవాలి అమృత్సర్లో మొత్తం అన్నీ చూడడానికి. ఓన్లీ అమృత్సర్ చుట్టుపక్కల ప్రశాంతంగా అన్నీ చూడొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కూడా. ఫుడ్ అని చెప్పాను కదా ఇక్కడే. సో మనకి 350 రూపీస్కి అదే 350 కాదు, టోటల్ టికెట్ 850. ఈ బఫే సిస్టమ్ అన్నమాట. వెజ్ నాన్ వెజ్ రెండూ ఉంటాయి. సో మనం క్యా నాన్ వెజ్ ఇధర్ ఠీకే, నాన్ వెజ్ కర్రీ అంటే ఇది. So kadai chicken curry, kesar kheer, jeera rice, ఇవన్నీ యాజ్ యూజువల్గానే, పన్నీర్ కర్రీ ఇదంతానే. సో ఒక రౌండ్ వేసి వెళ్ళిపోదాం మనం. స్టీల్ ప్లేట్ మన వైపు జనరల్గా మామూలు ప్లేట్లు పెడతారు, లేదంటే అరిటాకుల్లో పెడతారు. సో ఇక్కడ అంతా స్టీలే వాడతారు అన్నమాట. ఇక్కడ అరటి చెట్లు అవి ఉంటాయి, కానీ ఎందుకు వీళ్ళకి అలవాటు రాలేదు. మరి ఇంతకుముందు ఏం వాడేవారు ఉంటాయి ఇక్కడ. సో ఫీడ్బ్యాక్ అయితే షేర్ చేశా. ఇప్పుడు నా పేరు Teja, food service is very good అని రాశాను అనమాట. సో
ਪੰਜਾਬੀ ਦੇ ਨਾਲ ਪੰਜਾਬ ਦੀ ਰਹਿਣ ਸਹਿਣ ਦੇ ਨਾਲ, ਪੰਜਾਬੀ ਪੰਜਾਬੀ ਨਾਲ, ਪੰਜਾਬੀ ਮਾਂ ਬੋਲੀ ਦੇ ਨਾਲ।
ఒకసారి మళ్ళీ మీకు రివైండ్ చేయడానికి ఇదంతా మళ్ళీ చూపిస్తున్నాను నైట్ విజన్లో,
ਬਾਕੀ ਮਹਿਮਾਨ ਵੀ ਸਾਡੇ ਫੋਰਨਰ ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਸਾਡਾ ਸ਼ੋਅ ਦੇਖਣਾ ਹੈ ਜੀ, ਪੰਜਾਬੀ ਸੱਭਿਆਚਾਰਕ ਪ੍ਰੋਗਰਾਮ ਤੁਹਾਡੇ ਲਈ ਹੈ, ਤੁਹਾਡੇ ਮਨੋਰੰਜਨ ਦੇ ਲਈ ਟੀਮ ਸਾਡੀ ਕੰਟੀਨਿਊ ਪਰਫਾਰਮ ਕਰ ਰਹੀ ਹੈ ਗਿੱਧਾ ਭੰਗੜਾ ਪੰਜਾਬੀ ਕਲਾਕਾਰਾਂ ਨਾਲ, ਪੰਜਾਬੀ ਗੱਭਰੂ ਪੰਜਾਬਣ ਮੁਟਿਆਰਾਂ ਦੇ ਨਾਲ, ਜਿੱਥੇ।
ఎందుకంటే ఇందాక డేలో చూసాం కాబట్టి ఇప్పుడు నైట్ విజన్లో చూపిస్తున్నా చూడండి. సరే మరి వెళ్ళిపోదాం మరి ఇంక మనం. 7:30 అయిపోయింది. ఓకే, ఇది saddapind ఫ్రెండ్స్. ఇదంతా free mehndi. Bye bye Amritsar saddapind. ఇది చిన్న మంచం, ఇది పెద్ద మంచం.
ఇక్కడే బిల్లింగ్ కౌంటరు, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అన్నమాట ఇదంతా. సో ఇదంతా ఎంట్రన్స్. ఇంక ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి.